అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే ఒక మంచి కార్తీక పురాణంలోని కథ. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి సర్వ పాపాలు తొలగి కోరిన కోరికలు తీరి సుఖమైన జీవితం అనేది దొరుకుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను వినడం ప్రారంభిద్దాం. పూర్వకాలమందు కన్యాకుబ్దమను నగరంలో నాలుగు వేదాలు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమావతి అను భార్య ఉండేది. ఆ దంపతులు అన్యోన్యంగా ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు కూడా తెచ్చుకున్నారు. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కొడుకు జన్మించాడు. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. ఆజామిల్లుడు అనే ఒక నామకరణం కూడా చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధుడై అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యం చేస్తూ దుష్ట సావాసాలు చేస్తూ విద్య సరిగా అబ్బక బ్రాహ్మణ ధర్మాలను పాటించకుండా ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలానికి యవ్వనం వచ్చేసింది. కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవితములు త్రెంచి మద్యము సేవిస్తూ ఒక ఎరుక జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతో కామక్రీడల్లో ఉండేవాడు. ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మర్చిపోయి ఆమె ఇంటనే భుజించు అక్కడే ఉండేవాడు. అతి గారాభం వల్ల ఇలా ఉండాడు. తాము బిడ్డలపై ఎంతో అనురాగమున్నా పైకి తెలియపరచలేక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలు ఉండలేవు కాబట్టి ఈ విధంగా జరుగునని బాధపడ్డాడు రాజు. కాబట్టి ఆజామిలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు తనని విడిచిపెట్టేశారు. అందుకు ఆజామిలుడు ఇంకా రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాతకమైన వృత్తిలో జీవించసాగాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలను కోయచుండగా ఆ స్త్రీ తేనెపట్టుపై చెట్టెక్కి తేనెపట్టు తీయబోతే కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. ఆజామిలుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి యందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చేశాడు. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె కూడా ఉండేది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు రాగానే కామాంధకారము కన్నుమిన్ని కానక ఆజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో ఉండేవాడు. వారికి ఇద్దరికి కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు పురిట్లోనే చనిపోయారు. మరలా ఆమె గర్భం ధరించింది. ఒక కుమారుణ్ణు కన్నది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుకునేవాళ్ళు. ఒక్క క్షణమైనా ఆ బాలుణ్ణి విడవక ఉండేవారు కాదు.
ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకొని వెళ్ళేవారు. నారాయణ నారాయణ అని ప్రేమతో చాకుతూ ఉన్నారు. కానీ నారాయణాన్ని స్మరించిన ఎడల తన పాపాలు నశించి మోక్షాన్ని పొందవచ్చని మాత్రం వాళ్ళకి తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆజామిళుడుకు శరీర పటుత్వం తగ్గి రోగానికి గురయ్యాడు. మంచం పట్టి చావునకు సిద్ధమయ్యాడు. ఒకరోజు భయంకరమైన ఆకారంతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి ఆజామిళునకు భయం వేసింది. కుమారుణ్ణి పైనున్న వాత్సల్యం వలన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అని ప్రాణాలు విడిచాడు. ఆజామిళుడి నోట నారాయణ అను శబ్దం వినపడగానే ఎను యమభటులు గడగడా వణికిపోయారు. అదే వేళకు దివ్యమంగళ కారు కారులు శంఖ చక్ర గదాయుధాలతో శ్రీమన్నారాయణ దూతలు విమానంలో అచ్చటికి వచ్చారు. ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడిని వైకుంఠానికి తీసుకువెళ్తాము, అందుకే మేము వచ్చామని చెప్పి ఆజామిళుణ్ణి విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు ఇలా అడుగుతారు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీడికి నరకానికి తీసుకుపోవటకు మేము ఇచ్చటకు వచ్చాము. వానిని మాకు వదలకుండా సాక్షాత్ విష్ణుదూతలే వచ్చి వైకుంఠానికి తీసుకుపోవటం ఏంటి? ఇతను ఏమన్నా పుణ్యాలు చేశాడా? లేదు కదా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఇలా చెబుతారు, యమదూతలారా, ఇతను ఏ పుణ్యము చేయలేదు, కానీ తన కొడుకుని నారాయణ నారాయణ అని పిలవటం వల్ల ఇతనికి ఉన్న పాపాలన్నీ తొలగిపోయాయి. నారాయణ అని ఒక్క నామంతో ఇతని పాపాలు తొలగిపోయాయి. అందుకే ఇతనికి ఈ విష్ణుదూతలు సాక్షాత్ వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్ళి మోక్షాన్ని ప్రసాదిస్తాము అని తీసుకువెళ్తారు. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది భగవంతుని నామస్మరణ. ముఖ్యంగా నారాయణ అనే నామస్మరణ కోటి జన్మల పాపాలను తొలగిస్తుంది. తెలుసో తెలియకో చేసిన పాపాలను హరింపజేస్తుంది. ఆ విష్ణుమూర్తి నామస్మరణ అంత మహిమగలది. అందుకే మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా, ఒక మంత్రాన్ని పదే పదే జపించినప్పుడు దానికైన ఫలితం మనకు వస్తూ ఉంటుందని. కాబట్టి భగవంతుని ఏ నామ జపమైనా సరే మనకు ఖచ్చితంగా తగిన ఫలితాన్ని ఇస్తుంది. విన్నారు కదండి. ఈ యొక్క కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.